Tirupati ఇది నా సెకండ్ వీడియో అండి. ఫస్ట్ వీడియోలో మనం ఎలా చేరుకున్నామన్నది చూపించాను. సెకండ్ వీడియో రిపోర్ట్ ఎక్కడ చేసామన్నది చెప్తాను కదండి. సో సేవా సదన్ 2 అనమాట. ఇది జెంట్స్కి ఉండడానికి ఇదే ప్లేస్ అండి, ఫస్ట్ ఫ్లోరు. సో డౌన్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో మనకి రిపోర్ట్ చేయడానికి ఉంటుందన్నమాట. సో ఎవరైనా సరే సేవకి అప్లై చేసిన తర్వాత మనం ఇక్కడే రిపోర్ట్ చేయాలి. వీళ్ళే మనకి ఐడి కార్డ్స్ అండ్ స్కార్ఫ్లు అన్నీ ఇస్తారు. అలానే మనకి డ్యూటీస్ ఎక్కడనేది కూడా ఇక్కడే మనకి చెప్తారండి. సో మేము మార్నింగ్ 6 కల్లా వచ్చేసామని చెప్పాను కదా. సో 6 నుంచి వెయిట్ చేస్తే మాకు నెంబర్ 13 వచ్చింది. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా. సో ఆ నెంబరు 1 by 1 అయ్యే వరకు ఉన్న తర్వాత 13 నెంబరు ఇంచుమించుగా మాకు 7:30 8 అలా అయిందనమాట టైం అనేది. సో ఆధార్ కార్డులు అన్నీ చూసిన తర్వాత మమ్మల్ని ఫొటోస్ తీశారు. ఆ ఫోటో తీసి మాకు 1 అవర్ టైం ఇచ్చారనమాట, రెడీ అయ్యి రమ్మని. ఈలోపు మీ ఐడి కార్డ్స్ రెడీ చేసి ఉంచుతామని చెప్పారు. అప్పుడు మేము స్కార్ఫ్లు అవి తీసుకొని సో రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి సేవ చీరలు కట్టుకొని వచ్చేసామన్నమాట. అప్పుడు మాకు డ్యూటీస్ అనేది మొత్తం మాకు ఇచ్చారనమాట. ఐడి కార్డ్స్ అంటే డ్యూటీస్ కూడా మాకు ఆ రోజు చెప్పారు. సో బయట ఇలా స్వామివారు కనిపించారు, చాలా అందంగా చాలా బాగున్నారు కదండి. సేవా సదన్ 1 అండ్ 2 కూడా సేమ్ ఇలానే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. సో ఇక్కడ అందరూ జెంట్స్ ఉంటారని చెప్పాను కదా. సో మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేది ఓన్లీ రిపోర్ట్ చేయడం వరకే, బట్ జెంట్స్ అనేది ఇక్కడే ఉంటారనమాట. సో వాళ్ళు ఉండేది ఇక్కడే. లేడీస్కి ఏమో సేవా సదన్ 1, అది కూడా మీకు నేను చూపిస్తానండి. సేవా సదన్ 1 అనమాట. సో ఎంటర్ అయిపోతున్నాం. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడే మనం రిపోర్ట్ చేయాల్సింది. బట్ టైం చాలానే పట్టిందండి, అంటే ఎక్కువ మంది సేవకులు ఉన్నారు, బట్ దాని గురించని టైం పట్టింది. రిసెప్షన్ చూసారు కదా, ఇక్కడ స్కార్ఫ్లు కనపడుతున్నాయి. అలానే ఐడి కార్డ్స్ కూడా ఇక్కడే ఇచ్చారు. అన్నయ్య ఎంత టైం పడుతుందని ఆలోచిస్తూ ఉన్నారు. అందరం కూడా మన నెంబర్ వచ్చే వరకు ఇలా వెయిట్ చేస్తూ ఉండాలి. మన గ్రూప్ని పిలుస్తారు, మన ఆధార్ కార్డుతో మనల్ని చూసి ఫోటో తీసి మనకి ఐడి కార్డు అనేది ఇస్తారండి. సో మమ్మల్ని రెడీ అయ్యి రమ్మని చెప్పారన్నాం కదా. సో మేము రెడీ అవ్వడానికి వెళ్ళాం. సేవా సదన్ 1 ఇది ఆ లేడీస్ ఉండేదండి. సో ఇక్కడ కూడా సేమ్ సేవా సదన్ 2లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంది చూసారా, మొత్తం లేడీసేనండి. లోపలికి వెళ్ళాము, రూమ్స్ చాలా బాగున్నాయి. సో బెడ్లు అనమాట 2 ఉన్నాయి చూసారా. నేను ఇంకా క్లియర్గా తీయలేదు, చాలామంది ఉంటారు కదా బాగుండదని. సో పైన ఒక బెడ్, డౌన్ ఒక బెడ్, బెడ్షీట్, పిల్లో అన్నీ వాళ్ళే ఇచ్చారు. రెడీ వచ్చిన తర్వాత డ్యూటీస్ అవి వాళ్ళే ఇస్తారండి. సో ఈ బస్సు కనిపిస్తుంది కదా, ఇది ఓన్లీ సేవకుల్ని తీసుకెళ్లే బస్సు మాత్రమే. అంటే మనం ఎక్కడైతే మనకు డ్యూటీస్ ఉంటాయో అక్కడ తీసుకెళ్తారండి. అలానే ఈవినింగ్ మనం ఏ రోజైతే రిపోర్ట్ ఇచ్చామో ఆ రోజు ఈవినింగ్ మనకి సో మనం ఎలా డ్యూటీ చేయాలి, ఏ విధంగా ఉండాలనేది క్లియర్గా చెప్తారు. జెంట్స్ ఒక వైపు కూర్చోవాలి, లేడీస్ ఒక వైపు కూర్చోవాలి, చాలా క్లియర్గా చెప్తారండి. పార్ట్ తర్వాత వీడియోలో వస్తుంది. Thank you for watching.